రాజమండ్రి ఎంటర్ప్రెన్యూర్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు ఐడియా పిచ్ కాంపిటీషన్ ఇరవై ఒకటవ తేదీ గురువారం హోటల్ మంజీరాలో నిర్వహిస్తున్నట్లు ఆదిరెడ్డి వాసు తెలిపారు. నూట ముప్పై మంది నమోదు చేసుకున్నారని, అందులో స్క్రీనింగ్ చేసి పదిహేను మందిని ఎంపిక చేశామని తెలిపారు.
బుధవారం తిలక్ రోడ్లోని కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇందులో ప్రతిభ కనపరిచిన వారిలో మొదటి బహుమతిగా ఒక లక్ష ఇరవై ఐదు వేలు, రెండవ బహుమతిగా లక్ష రూపాయలు, మూడవ బహుమతిగా డెబ్బై ఐదు వేలు భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ఇస్తామన్నారు. ఈ ముగ్గురితో పాటు మరో ముగ్గురు బాగా ప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్లను ఎంపిక చేసి మొత్తం ఆరుగురిని బొమ్మూరులో రతన్ టాటా హబ్కి అప్పగిస్తామని తెలిపారు. నగరంలో మార్వాడీలు అంతర్భాగమని ఆదిరెడ్డి స్పష్టం చేశారు. వారి మనోభావాలు దెబ్బతినేలా ఎవరూ మాట్లాడడం సరైన విధానం కాదన్నారు. కూటమి నాయకులు మజ్జి రాంబాబు, why Srinu, Pikki Nagendra, Innamuri Deepu, Shetty Jagadish, Anoop Jain, Vikram Jain, Madan Singh Raj Purohit, Berulal Jain, Hirachand Jain పాల్గొన్నారు.
నిర్వహించుకోబోతా ఉన్నాం. గత నెలే ఈ యొక్క కాంపిటీషన్ ఒక విధి విధానాలు దేనికోసం చేస్తున్నానన్నది మీడియా సాక్షిగా ప్రజలు అందరికీ కూడా తెలియచేశాను, విద్యార్థులందరికీ కూడా అభ్యర్థించాను. మీలోని మంచి ఐడియాస్ ఉంటే ఆ ఐడియాస్ని అక్కడ ప్రజెంట్ చేయండి. ఆ ఐడియాస్ని సఫలీకృతం చేయడానికి, అంటే ఇంప్లిమెంట్ చేయడానికి స్పాన్సర్స్ కూడా వస్తూ ఉన్నారు అని చెప్పడం, సుమారు నూట ముప్పై మంది రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం, ఈ కాంపిటీషన్లో స్క్రీనింగ్ కూడా చేయడం జరిగింది. ఐఐటి ఐఐఎమ్స్ నిపుణులతో పదిహేను మందిని స్క్రీన్ చేయడం జరిగింది. పదిహేను మంది రేపు మధ్యాహ్నం మంజీరా హోటల్లో ఒంటి గంట నుంచి వాళ్ళు ఎక్కడికక్కడ ప్రజెంటేషన్ ఇస్తారు. ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత జడ్జెస్ ప్యానల్ ఉన్నారు, వాళ్ళని ఫైనల్ చేయడం జరుగుతుంది విన్నర్స్ని. అంటే ఉత్తమ ప్రతిభని ప్రదర్శించిన వాళ్ళు మొదటి ప్రైజ్గా లక్షా పాతిక వేలు, రెండవ ప్రైజ్గా లక్ష రూపాయలు, మూడవ ప్రైజ్గా డెబ్బై ఐదు వేలు భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. మా రాజస్థానీ మార్వాడీస్ కానీ జైన్స్ కానీ వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక వీడియో రావడం, వాళ్ళు మనస్తాపం గురవ్వడం, ఆందోళన చెందడం మా దృష్టికి రావడం జరిగింది. సరే, దాని మీద కూడా మాట్లాడదాం, చెప్పాలి ఏమిటి అన్నది మా ఆలోచన కూడా తెలియచేయాలి. ఎందుకంటే వాళ్ళు అధైర్యపడకూడదు, వాళ్ళు ధైర్యంగా ఉండాలి. కాబట్టి దాని మీద కూడా మాట్లాడదాం ఈరోజు అనుకున్నాం. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ రాజమహేంద్రవరం ఈ నగరంలో వారందరూ కూడా అంతర్భాగం. ఈ నగరం ఆర్థికంగా అభివృద్ధి చెందిన సేవా కార్యక్రమాల పరంగా ఈ నగరం అనేక మందికి సేవలు అందించింది అని అన్నా తప్పకుండా రాజస్థానీ మార్వాడీస్ జైన్స్ ఒక పాత్ర ఉందన్న విషయం ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాల్సిన అంశం. అలాంటి మాలో అంతర్భాగమైన వ్యక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు కూడా మాట్లాడడం సరైన విధానం కాదు.